హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజైతే నేను చూపించేది శారీకి లేస్ కుట్టడం ఎలాగో చూపిస్తానండి. ఈ చీర అయితే పట్టు చీర అనమాట. సో మనం మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ పళ్ళు దగ్గర నుంచి అయితే కుట్టుకుంటూ రావాలన్నమాట. మన కుచ్చిళ్ళు ఉంటాయి కదా, శారీ కుచ్చిళ్ళు, అక్కడి నుంచి అయితే స్టార్ట్ చేసుకోవాలి. అక్కడి నుంచి మొత్తం పళ్ళు దగ్గర నుంచి మొత్తం 2.5 మీటర్లు అయితే వస్తుంది. 2.5 మీటర్లకి కొలత పెట్టుకుని మన లేస్ అనేది పెట్టుకుని కుట్టుకోవాలన్నమాట. లేసు కొద్దిగా స్టార్టింగ్లో కొద్దిగా మడుచుకుని ఆ లైన్ కనిపిస్తుంది కదండి, గ్రీన్ కలర్ లైను అంచు దగ్గర, ఆ అంచు దగ్గర దాని మీద మాత్రమే పెట్టుకుని ఈ లేస్ అనేది కుట్టుకుంటూ రావాలి. మొత్తం చీర అంతా కూడా అలానే స్లోగా కుట్టుకోవాలండి. మీకు చూపిస్తాను చూడండి. అయితే దీనికి పూసలు, చిప్స్ అవి ఉన్నాయన్నమాట, స్టోన్స్ అవి ఉన్నాయి. సో పెద్ద పాదం అయితే కుదరదనమాట, సింగిల్ పాదం ఉంటుంది కదా, సింగిల్ పాదం పెట్టుకుని సింగిల్ పాదంతో కుట్టుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు చూడండి. సో అలా ఆ లైన్ మీదే ఆ లేస్ వచ్చేలాగా పెట్టుకుని కుట్టుకుంటూ రావాలి. స్లోగా కుట్టుకోవాలన్నమాట. ఫాస్ట్గా వెళ్ళామంటే ఆ లేస్ మీద అనేది కుట్టు అనేది పడదనమాట. అలా పళ్ళు చివరి వరకు కుట్టుకోవాలండి. మొత్తం పళ్ళు స్టార్టింగ్ కుచ్చిళ్ళు పెడతాం కదా, అక్కడ దాకా చివరి దాకా శారీ కుచ్చులు వస్తే చూసారా, అక్కడ దాకా కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ చివరికి వచ్చేటప్పటికి చివరి కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత చివరి కూడా ఫోల్డింగ్లో పెట్టుకుని రిఫ్ లాక్కుని 2 సార్లు కుట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఇటు తిప్పుకోవాలి చీరని ఇటు తిప్పుకొని మళ్ళీ స్టార్టింగ్లో కొద్దిగా ఫోల్డ్ చేసుకుని కొద్దిగా మడత పెట్టుకుని మళ్ళీ స్టార్టింగ్ నుంచి కుట్టుకోవాలన్నమాట. ఎక్కడైతే కట్ చేసామో దాని తర్వాత నుంచి కుట్టుకుంటూ రావాలి.
ఇది మనకి కేవలం 200 రూపాయలతో మనకి మగ్గం వర్క్ చేసినట్టుగా ఉంటుందండి. చాలామంది ఇప్పుడు పట్టు చీరలకి మగ్గం వర్క్ చేపిస్తున్నారు. ఇలా బోర్డర్స్లో మనం ఇలాంటి లేస్ తెచ్చుకుని శారీకి అటాచ్ చేసామంటే మనకి మగ్గం వర్క్ లుక్ వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ చివరి కూడా అలాగే కట్ చేసుకుని ఫోల్డ్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలి. అక్కడ కూడా 2 కుట్లు డబుల్ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ చీరని ఇటు తిప్పుకుని ఇటు సైడ్ కుట్టుకోవాలి. మళ్ళీ ఎక్కడైతే కట్ చేసామో అక్కడ నుంచి స్టార్టింగ్లో కుట్టుకుంటూ రావాలి స్లోగా. మనకి ఆ బార్డర్ అనేది కనిపించకుండా, చిన్న బార్డర్ అనేది కనిపించకుండా ఈ లేస్ అనేది మాత్రం కనిపిస్తుంది అనమాట. శారీలో వచ్చినట్టుగా సేమ్ కలర్ తెచ్చుకున్నానండి. సేమ్ కలర్ శారీకి మ్యాచ్ అయ్యేటట్టు తెచ్చుకున్నాను. మనకి అప్పుడు శారీలో వచ్చినట్టే ఉంటుందండి. లేస్ అనేది జరిగిపోకుండా జాగ్రత్తగా పట్టుకుని కుట్టుకోవాలండి. అంటే ఇది స్టోన్స్ అవి ఉన్నాయి కాబట్టి కొంచెం పక్కకు జరిగిపోతూ ఉంటుంది. జరిగిపోకుండా జాగ్రత్తగా కుట్టుకోవాలి. చూడండి ఫైనల్ లుక్ ఎలా వచ్చిందో. ఇప్పుడు ఈ కొంగుకు కూడా మనం కుచ్చులు వేసుకునే అవసరం లేకుండా ఈ లేస్ తోటే కుచ్చుల్లాగా వచ్చేసింది. చూసారా, శారీ పళ్ళుకి కొంగుకి కుచ్చుళ్ళు అవసరం లేకుండా ఈ లేసే కుచ్చుల్లా వచ్చిందనమాట. చాలా బాగుంది కదండి.